చంపేసి వాళ్ళిద్దరు చనిపోయారు. భార్యాభర్త అప్పుల బాధ భరించలేక చనిపోయారు. విషాదం ఏమిటంటే ఆ చనిపోయిన అమ్మాయి 10th class, ఇప్పుడు ఐసిఎస్సి సిలబస్లో ఆ అమ్మాయి 10th క్లాస్లోకి వచ్చింది. మా పిల్లవాడు ఆ రోజు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలా బాధపడుతూ ఈ విషయాన్ని చెప్పాడు. నాన్న, ఇవాళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చనిపోతూ మా క్లాస్మేట్ అమ్మాయి చాలా క్లెవర్ నాన్న, ఆ అమ్మాయి కూడా చనిపోయింది అని చెప్పాడు. చాలా బాధ అనిపించింది. ఇట్లా చూస్తూ ఉంటే చాలామంది పిల్లలు, ఎదుగుతున్న పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు, సంతోషకరమైన జీవితాన్ని చూడవలసిన పిల్లలు, వాళ్ళు 10 ఏళ్ల వయసో, 5 ఏళ్ల వయసో, 15 ఏళ్ల వయసో ఉంటుంది. ఇంకా చాలా పెద్ద జీవితాన్ని, ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళ జీవితాన్ని చూడవలసిన పిల్లలు చనిపోతూ ఉన్నారు. కుటుంబాల్లో సంక్షోభాలు వచ్చాయి, సమాజంలో సంక్షోభం వచ్చింది, ఆర్థికపరమైన సమస్యలు ఉంటున్నాయి. కానీ ఈ అన్ని సమస్యలు ఏవి వచ్చినా సరే వాటిని ఎదుర్కొని నిలబడి, ఆ సమస్యలకి ఎదురు నిలబడే ఆలోచన తల్లిదండ్రులు చేయాలి. పిల్లలకు కూడా ధైర్యాన్ని నేర్పాలి. నేర్పకపోతే పిల్లలు చాలా సున్నితంగా తయారవుతూ ఉంటారు. ఇప్పుడే అనిల్ చెప్పాడు, పిల్లలు ఏమైనా మారం చేస్తే, వాళ్ళు కోపపడితే వెంటనే మన జేబులో ఉన్న సెల్ ఫోన్, మన చేతిలో ఉన్న సెల్ ఫోన్ తీసి పిల్లల చేతుల్లో పెడుతూ ఉన్నాం. దాని మూలంగా సెల్ ఫోన్ చూస్తారు. సెల్ ఫోన్ ఎప్పుడు కూడా మనుషుల భావోద్వేగాలని సెల్ ఫోన్ ఎప్పుడు కూడా పూడ్చలేదు. ఒక తల్లి ఆ బిడ్డతో కూర్చొని మాట్లాడితే, ఒక తండ్రి ఆ బిడ్డతో కూర్చొని మాట్లాడితే, మీరు ఒక గంట సమయం కేటాయించండి. మీరు చాలా బిజీగా ఉంటారు, మీ పనులలో బిజీగా ఉంటారు. కానీ అన్నిటికైనా మన జీవితంలో గొప్పది ఏమిటి అంటే మన పిల్లలే. మనం కోట్లు సంపాదించినా, లక్షలు సంపాదించినా, ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. అనిల్తో పాటు ఆయన మిత్రుడు మా ఊరి అబ్బాయి, నాకు చాలా దగ్గర రవి వచ్చాడు. ఆ పిల్లవాడు ఒక వార్త చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. వాళ్ళ అమ్మాయి ఇంటర్మీడియట్లో శ్రీ చైతన్యలో నారాయణలో చదువుతూ 2 జిల్లాలో ఫస్ట్ వచ్చినటువంటి అమ్మాయి, హైదరాబాద్ అండ్ రంగారెడ్డి జిల్లాలో ఉత్తమమైన మార్కులు సంపాదించిన అమ్మాయి, రేపు భవిష్యత్తులో ఏ కలెక్టరో డాక్టరో ఇంజనీర్ కావాల్సిన అమ్మాయి చిన్న వ్యాధి బారిన పడి నయంగాక చనిపోయింది అమ్మాయి. ఇట్లా మనం ఆ పిల్లవాడు బాధపడినప్పుడు నాకు అనిపించింది, ఏ తల్లిదండ్రులైనా సరే కోట్లు సంపాదిస్తారు, కొందరు కోట్లు సంపాదిస్తారు, కొందరు లక్షలు సంపాదిస్తారు, కొందరు ఏమి సంపాదించకపోవచ్చు, మంచి విద్యని ఇస్తారు. కానీ చివరికి మనకు ఉండే సంపద కోట్లున్నా సరే మనకు సంతృప్తి ఇవ్వదు. మన పిల్లలు సరిగ్గా ఉంటే, మన పిల్లలు అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యంగా ఉంటే, మన పిల్లలు బాగా చదువుకుంటే అంతకు మించిన సంతోషం ఈ ప్రపంచంలో మనకు ఏమీ ఇవ్వదు. కనుక మనం సంపాదించే ఆస్తులు అయినా ఎవరి కోసం సంపాదిస్తాం? పిల్లల కోసమే సంపాదిస్తాం. మీ అందరికీ తెలుసు, భారతదేశంలో నెంబర్ 1 ధనవంతుడు వేల కోట్లు, ఎన్ని వేల కోట్లు అంటే 40,000 కోట్ల డబ్బున్నటువంటి ధనవంతుడు. 40,000 కోట్లు అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, ఒక రాష్ట్రం బడ్జెట్, ఒక రాష్ట్రం అంతా ఒక సంవత్సరం అంతా నడపగలిగినటువంటి బడ్జెట్, అంత డబ్బున్నటువంటి అంబానీ, రిలయన్స్ అధినేత అంబానీ. అంబానీ కొడుకు పెళ్ళయింది మొన్న ఒక 5-6 నెలల కిందట పెళ్ళయింది. 600 కోట్లు ఖర్చు చేసి పెళ్లి చేశాడు. 600 కోట్లు, 600 కోట్లు ఖర్చు చేసి పెళ్లి చేసిన ఆ పిల్లవాడు అనారోగ్యంతో ఉన్నాడు, అస్తమా వ్యాధితో ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు. ఆ పిల్లవాడు ఎప్పుడు ఏమవుతాడో తెలియదు. కానీ అన్ని కోట్ల డబ్బున్నా సరే, ఈ భారతదేశంలో పెద్ద ధనవంతుడైనా సరే, ప్రపంచంలో ధనవంతుడైనా సరే, అనారోగ్యంతో ఉన్న తన బిడ్డకి, తన కొడుకుకి ఆయన సరైన ఆరోగ్యాన్ని తెచ్చివ్వలేడు. కనుక డబ్బు మనం ఏమి చేయలేము. పిల్లల్ని ఆరోగ్యంగా చూసుకోవటం, పిల్లలకి మంచి విద్య ఇవ్వటం, ఈ రెండు మనం చేయగలిగితే తల్లిదండ్రుల నుంచి వారసత్వం ఏమి ఇవ్వగలుగుతామంటే తెలివి ఇవ్వగలుగుతాం, మంచి విద్యను ఇవ్వగలుగుతాం, మంచి సంస్కారాన్ని ఇవ్వగలుగుతాం, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాం. మనం ఆరోగ్యంగా ఉంటే మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మనం అనారోగ్యంగా ఉంటే మన నుంచి జీన్స్ మన పిల్లలకు వస్తాయి, పిల్లలు కూడా అనారోగ్యంగా ఉంటారు. ఇవాళ మా నాన్న 83 సంవత్సరాలు ఉన్నాయి, మా అమ్మ 70-75 సంవత్సరాలు ఉన్నాయి. నాకేమి ఇచ్చారు మా అమ్మ నాన్న అంటే, మా అమ్మ మా నాన్న చదువుకోలేదు. అంబట్పల్లి గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టాను నేను, దళిత మాదిగ కుటుంబంలో పుట్టాను. అటు ఒక 7 తరాలు, ఇటు ఒక 7 తరాలు, మా ఇంట్లో ఎవరు చదువుకోలేదు, నేనే మొదలు చదువుకున్నాను. కానీ మా అమ్మ నాన్న నాకేమిచ్చారంటే చదువుకునే అవకాశం ఇచ్చారు. చదువుకునే అవకాశం ఇచ్చారు గనక ఇవాళ నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడగలుగుతున్నా. చాలామంది ప్రొఫెసర్లు ఉంటారు, అందరు ప్రొఫెసర్లను పిలవరు. నేను వెళ్ళాలనుకుంటే రోజు ఒక మీటింగ్కు వెళ్ళగలను, కానీ నాకు టైం ఉండదు. హైదరాబాద్ నుంచి అచ్చంపేటకు వస్తూ ఉంటే ఈ 2-2.5 గంటల ప్రయాణంలో కనీసం ఒక 50 ఫోన్లు వచ్చాయి నాకు. ఈ 50 ఫోన్లు దేనికోసం వచ్చాయంటే సభల కోసం డేట్లు అడుగుతూ ఉన్నారు. ఎక్కడ ఆంధ్ర, ఎక్కడ కరీంనగర్, ఎక్కడ వరంగల్, మీ టైం కావాలా సార్ అని అడుగుతూ ఉన్నారు. కానీ ఇవ్వలేను. అంత ఎక్కువ మంది నన్ను ఎందుకు అడుగుతున్నారంటే నేను చదువుకున్నాను గనక, ప్రొఫెసర్ని అయ్యాను గనక, ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ని అయ్యాను గనక. ఈ ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ కావటం, ప్రొఫెసర్ కావటం అనేది ఎవరైనా అవుతారు. చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు, నాకన్నా ముందు చాలామంది ప్రొఫెసర్లు ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ అయ్యారు. అందరిని పిలవరు. ఎవరైతే బాగా మాట్లాడగలరో, ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుందో, ఎవరైతే చక్కని భాష తెలిసి ఉంటుందో వాళ్ళను మాత్రమే.